శేషాచల అడవుల్లో ఎర్రచందనం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించనున్నారు. అటవీ ప్రాంతంలో అడుగడుగునా నిఘా కెమెరాలు ఏర్పాటు కానున్నాయి. ఎర్ర దొంగల కదలికలపై దృష్టి సారించి అడవుల్లో ఎలాంటి అలజడి రేగినా కమాండ్ కంట్రోల్ రూమ్కు తెలిసేలా విధంగా అనుసంధానించనున్నారు. అత్యంత విలువైన ఎర్రచందనం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్న ప్రభుత్వం శేషాచల అడవుల్లో నిఘాపై దృష్టి సారించింది. ఇప్పటికే ఎర్రచందనం స్మగ్లర్లపై పీడీ యాక్టులు నమోదు, ముమ్మర కూంబింగ్ ఆపరేషన్లు, తనిఖీ కేంద్రాల సంఖ్యను పెంచి అక్రమ రవాణాకు కొంతమేర ప్రభుత్వం అడ్డుకట్ట వేసింది. అయినప్పటికీ స్మగ్లర్లు అటవీ ప్రాంతంలో ఏదో మూల అక్రమ రవాణాకు పాల్పడుతున్నారు. వీరి కదలికలను నిశితంగా పరిశీలించాలని సంకల్పించిన ప్రభుత్వం అటవీ ప్రాంతంలో నిఘా కెమెరాలు ఏర్పాటుకు నిర్ణయించింది. ఎర్రచందనం చెట్లు అధికంగా ఉండే ప్రాంతాలతో పాటు ప్రధాన రహదారుల్లో పద్దెనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలతో రెండు వందల ఎనభై సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. ఐవీఎస్ ఇంటర్నేషనల్ సంస్థ సాంకేతిక సహకారంతో ప్రభుత్వం నిఘా కెమెరాలను ఏర్పాటు చేయనుంది. ఈ మొత్తం వ్యవస్థను ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేసి పరిశీలించనున్నారు. శేషాచలం అటవీ ప్రాంతంలో అత్యంత నాణ్యమైన ఎర్రచందనం ఉన్నందున స్మగ్లర్లు వీటిపైనే దృష్టి సారించారు. స్మగ్లర్లు, కూలీల కదలికలను ఎప్పటికప్పుడు తెలిసేలా తిరుమల కొండల ప్రధాన రహదారులు, అడవుల్లోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. గత ఫిబ్రవరిలోనే సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రభుత్వం నిధులు విడుదల చేసినా ఇప్పటి వరకు పంతొమ్మిది కెమెరాలను మాత్రమే ఏర్పాటు చేశారు. అధికారుల తీరుపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేయడం వల్ల ఐవీఎస్ ఇంటర్నేషనల్ సంస్థతో ఒప్పందం చేసుకుని అధికారులు నిఘా కెమెరాల ఏర్పాటు ప్రక్రియను వేగవంతం చేశారు. నిఘా నేత్రాల ఏర్పాటుతో ఎర్ర దొంగల ఆగడాలకు పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయవచ్చని అధికార యంత్రాంగం భావిస్తోంది.